హాయ్ అండి, అందరూ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మి ఫోన్లో వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. నాన్న సిటీకి వస్తున్నారా, ఏ హాస్పిటల్కి వస్తున్నారు నాన్న అని అడుగుతూ ఉంటే, సిటీలో పెద్ద ఆసుపత్రికి అమ్మ, అక్కడికి వచ్చాక నేను మళ్ళీ ఫోన్ చేస్తానులే, ఏ హాస్పిటల్లో ఏం చెప్పారో అనేది నేను మళ్ళీ నీకు ఫోన్ చేసి చెప్తానమ్మా అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. సరే నాన్న అని లక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. గౌరీ ఆదికేశవులు ఇద్దరు ఇంటి నుండి సిటీకి బయలుదేరుతారు. ఆ తర్వాత పద్మాక్షి చాలా సీరియస్గా లాన్లో నించొని ఆలోచిస్తూ ఉంటుంది. అందులో అంబిక వచ్చి ఏంటక్కా ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే, నా టెన్షన్ అంతా సహస్ర కోసమేనే అని అంటూ ఉంటుంది. సహస్ర ఇప్పుడు పెళ్లి చేసుకొని విహారితో సంతోషంగానే ఉంది కదక్కా, ఇప్పుడు మళ్ళీ ఎందుకు నీకు టెన్షన్ అని అంబిక అంటూ ఉంటుంది. అసలు అది సంతోషంగా లేదే, అది ఏదో కోల్పోయినట్టుగా ఉంటుంది, విహారితో పెళ్ళైన సంతోషమే తనకి లేదు అని అంటూ ఉంటే, ఎందుకు అలా అంటున్నావక్క అని అంబిక అంటూ ఉంటే, అంతా ఆ లక్ష్మి వల్లే, లక్ష్మి వల్ల సహస్ర సంతోషంగా లేదని నాకు అనిపిస్తుంది అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అలా అనేసరికి అవునక్క, ఆ లక్ష్మిని జిడ్డులాగా పట్టుకుంది, దాన్ని వదిలించుకోవడం ఎలాగో అర్థం కావటం లేదు కదక్కా అని అంటూ అనేసరికి ఏం చేయాలో తెలియట్లేదే అని అంటూ ఉంటే, ఇంకా అప్పుడే అసలు సహస్రని విహారిని అమెరికా పంపిస్తే అయిపోతుంది కదక్కా అని అంటూ ఉంటే, అమెరికానా, అమెరికా పంపించాలా అను, అప్పుడు ఈ లక్ష్మి విహారికి దూరం అవుతుంది, తన్ని మనం ఏమైనా చేయొచ్చు, ఇంట్లో నుండి గెంటేయొచ్చు. అప్పుడు విహారి కూడా మన ఇక్కడే కాదు కదా, అక్కడ కూడా ఆఫీసులు ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా చూసుకుంటాడు విహారి అని. అప్పుడు విహారి లక్ష్మి సహస్రకి ఇద్దరికి మధ్యలో లక్ష్మి అసలు అడ్డుగా ఉండదు, అప్పుడు వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు అని అంబిక అంటూ ఉంటే, అవునే ఈ ఐడియా బాగుంది, సహస్రకి చెప్పి ఒప్పిద్దాం అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే సహస్ర బయటికి వెళ్తూ ఉంటుంది. సహస్ర ఇల్లు ఇల్లారా అని పిలిచేసరికి సహస్ర దగ్గరికి వచ్చి ఏంటమ్మా ఎక్కడున్నారు ఇద్దరు అని అడుగుతూ ఉంటుంది. నువ్వు విహారి ఇద్దరు అమెరికా వెళ్ళిపోవాలి అని పద్మాక్షి అంటూ ఉంటే, అమెరికానా అంటే అవును, నువ్వు విహారి సంతోషంగా ఉండాలి అంటే మీరు యుఎస్ వెళ్ళిపోతే బాగుంటుంది అని చెప్తూ ఉంటుంది అని అంబిక ఇద్దరు చెప్తూ ఉంటారు. అప్పుడు ఆలోచిస్తూ సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది, అవును కదా, నేను బావ అక్కడికి వెళ్ళిపోతే లక్ష్మి దూరంగా ఉంటుంది, అప్పుడు నేను బావ సంతోషంగా ఉండొచ్చు, దీని పీడ పోతుంది కదా అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి ఆలోచిస్తున్నామని పద్మాక్షి అంటూ ఉంటే, ఏం లేదమ్మా, దీంట్లో ఆలోచించడానికి ఏముంది, నువ్వు చెప్పినట్టుగానే కానివ్వు అని సహస్ర చెప్తుంది. సరే అని అలాగే ఏర్పాట్లు చేస్తాం మీరు అమెరికా వెళ్ళడానికి అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే యమున పండుతో మాట్లాడుతూ ఉంటుంది. మీ అత్తని పిలువు అని పద్మాక్షి సహస్రకి చెప్తుంది. అప్పుడే అత్తయ్య అమ్మ పిలుస్తుంది అని యమునని పిలిస్తే, ఏంటమ్మా అని, ఏంటి వదిన పిలిచారు అని యమున అక్కడికి వస్తుంది. అప్పుడు పద్మాక్షి వీళ్ళిద్దరిని అమెరికా పంపించాలనుకుంటున్నాము అంటే ఒక్కసారిగా యమున డల్ అయిపోయి ఏంటి వదిన అలా అయిపోయావని అంబిక అడుగుతుంది. ఇక అప్పుడే యమున, లేదు విహారి ఇన్ని రోజులు నాకు దూరంగానే ఉన్నాడు, పెళ్ళయ్యాకైనా వాడిని ఇక్కడే చూసుకోవచ్చు అనుకున్నాను, కానీ అంతా బాగానే ఉంది కదా, అమెరికా ఎందుకు ఇప్పుడు, వాళ్ళిద్దరూ దూరం అయిపోతారు కదా అని యమున అంటూ ఉంటే, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని లేదా నీకు, మరి ఇక్కడ ఉంటే ఎలా అవుతుంది, నాకు సంతోషంగా ఉంటే ఇక్కడ ఉన్నట్టే సంతోషంగా ఉన్నట్టు నాకు అనిపించట్లేదు, అందుకే నేను నా కూతుర్ని అల్లుడిని అమెరికా పంపించాలనుకుంటున్నాను, నాకు కూడా ఒకతే కూతురు కదా, నేను ఉంటున్నాను కదా అని మనం కావాలంటే చూడాలనిపించినప్పుడల్లా మనమే వెళ్ళి చూసి రావచ్చు, నువ్వు ఎలాగైనా విహారిని నువ్వే ఒప్పించాలి అని యమునతో చెప్తూ ఉంటారు. ఏది ఏమైనా సరే వారం రోజుల్లో వల్లనే అమెరికా పంపించేయాలి అని చెప్పేసరికి సైలెంట్గా యమున అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. సహస్ర చాలా సంతోషంగా నేను బయటికి వెళ్తున్నానమ్మా అని వెళ్ళిపోతుంది. ఇక అంబిక వీడి పీడ ఇక నుండి పంపించేస్తాను, వీడి పీడ పోతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆదికేశవులు గౌరీ హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్లో చెక్ చేయించుకుంటారు. చెక్ చేయించుకున్న తర్వాత టెస్ట్లు అవన్నీ చేస్తూ ఉంటారు. ఇక డాక్టర్స్ రిపోర్ట్స్ రేపు వస్తాయి అని చెప్పేసరికి ఇక గౌరీతో మాట్లాడుతూ ఉంటాడు. ఆదికేశవులు అక్కడ కూర్చొని ఉంటే గౌరీతో అన్ని విషయాలు చాలాసేపు మాట్లాడిన తర్వాత ఆదికేశవుల్ని గౌరీ మళ్ళీ రేపు రండి అని చెప్తూ ఉంటారు. ఇక తర్వాత వాళ్ళిద్దరూ కలిసి బస్టాండ్కి వచ్చి కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఆదికేశవులు ఆయాసపడుతూ ఉంటారు. అప్పుడే ఆదికేశవులు పడిపోతూ ఉండగానే లక్ష్మి వచ్చి పట్టుకుంటుంది. గౌరీ వాటర్ తీసుకురావడానికని పక్కకి వెళ్ళిపోతుంది. అప్పుడే లక్ష్మి వచ్చి ఆదికేశవులు పడిపోతుంటే పట్టుకుంటుంది. లక్ష్మి బురకా వేసుకొని వచ్చి ఉంటుంది. ఆదికేశవులను చూసి ఏడుస్తూ ఆదికేశవుల్ని కూర్చోబెట్టి ఏడుస్తూ వాటర్ తాగిస్తూ ఉంటుంది. విహారి కారులో నుండి దిగి అలా వాళ్ళని దూరంగా చూస్తూ ఉంటాడు. ఇక ఆదికేశవులు చాలా thanks అమ్మా, నువ్వు లేకపోతే నేను ఏమైపోయేవాన్నో అని అంటూ ఉంటాడు. అప్పుడే గౌరీ వచ్చి ఎవరమ్మా అని అడుగుతూ ఉంటే, నేను కింద పడిపోతూ ఉంటే గౌరీ ఈ అమ్మాయి వచ్చి పట్టుకుంది అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. నీకు చాలా రుణపడి ఉంటామమ్మా మేము అని గౌరీ చెప్తూ ఉంటుంది. నీ పేరేంటమ్మా అని చెప్పేసరికి ఫాతిమా అని చెప్తుంది. ఇంతకు ముందు కూడా ఒక అమ్మాయి నాకు ఇలా హెల్ప్ చేసిందమ్మా అని ఆదికేశవులు అంతకుముందు జరిగింది గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఆ అమ్మాయి ఎవరో ఏంటో తెలీదు, నువ్వేం చేస్తుంటావమ్మా, నీకు పెళ్ళైందా అని అడుగుతూ ఉంటే నేను జాబ్ చేస్తున్నాను అని అంటూ ఉంటుంది. పిల్లలు ఉన్నారమ్మా, పిల్లల్ని తొందరగా ప్లాన్ చేసుకోండి, లేకపోతే మా అమ్మాయి లాగా అవుతుంది అని అంటూ ఉంటే, మీ అమ్మాయికి ఏమైందండి అని అడుగుతూ ఉంటే, మా అమ్మాయికి పెళ్ళై 6 నెలలైనా ఇంకా శుభవార్త ఏమీ చెప్పలేదమ్మా, మేము ఇంకా చాలా బాధపడుతున్నాం, పిల్లల కోసం తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారమ్మా అని ఆదికేశవులు గౌరీ చెప్తూ ఉంటారు. దూరంగా ఉండి విహారీ చూస్తూ, నేను మీకు కన్న కొడుకులాగా చూసుకోవాల్సిన నేను మిమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నాను మామయ్య, నన్ను క్షమించండి, మీరు ఇలా ఇబ్బంది పడడానికి కారణం నేనే అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి వెళ్ళొస్తానండి అని చెప్పి, ఎక్కడుంటారు మీరు, ఇప్పుడు రిపోర్ట్స్ వచ్చాయా, డాక్టర్లు ఏమన్నారు అంటే, రేపు వస్తాయమ్మా, రేపు రమ్మన్నారు మళ్ళీ హాస్పిటల్కి అంటే, ఇప్పుడు ఎక్కడ ఉంటారు మీరు ఈరోజు అంటే, ఎక్కడో ఒక దగ్గర ఉంటామమ్మా హోటల్లో అని అంటూ ఉంటారు. అది సరే అండి నేను వెళ్ళొస్తాను అని చెప్పి లక్ష్మి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏందయ్యా ఆ అమ్మాయికి ఫోన్ చేసావా, ఎక్కడికి వస్తానని చెప్పింది అంటే, ఇక్కడే బస్టాండ్ దగ్గర ఉండమని చెప్పింది, వస్తానని చెప్పింది అని చెప్పి ఆదికేశవులు సహస్ర గురించి చెప్తూ ఉంటాడు. అప్పుడే సహస్ర కారులో అక్కడికి వచ్చి చూస్తూ ఉంటుంది. పక్కనే కొంచెం దూరంగా విహారి కారు ఆగి ఉండడం చూసి, ఏంటి బావ కారు ఇక్కడుంది అని చెప్పి ఆలోచిస్తూ అంతా చుట్టూ చూస్తుంటే అక్కడ విహారి కనిపిస్తాడు. బావేంటి ఇక్కడ ఉన్నాడు అని అనుకుంటూ ఉంటే అప్పుడే లక్ష్మి అక్కడికి వచ్చి విహారి ముందు నిలబడి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి విహారీ, మామయ్య ఎలా ఉన్నారు, హాస్పిటల్లో చూపించుకున్నారంటనా అని విహారీ అడుగుతూ ఉంటే లక్ష్మి బుర్కా ఓపెన్ చేసి విహారీతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటిది లక్ష్మీనా, ఈ బుర్కా వేసుకుని ఎందుకు వచ్చింది అని చెప్పి సహస్ర షాకింగ్గా కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తూ ఉంటుంది. నాన్న హాస్పిటల్కి వెళ్ళొచ్చారటండి, రేపు రమ్మన్నారంట, రిపోర్ట్స్ వస్తాయని చెప్పారంట అంటే ఏంటి వీళ్ళ నాన్న అని చెప్పి సహస్ర అనుకుంటూ ఉంటుంది. ఇలా మా అమ్మ నాన్నని బస్టాండ్లో కలవాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటే ఇదంతా నా వల్లే లక్ష్మి, నన్ను క్షమించు అని చెప్పి విహారీ మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న బస్టాండ్లో ఉన్నారా అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటే అక్కడ ఆదికేశవులు గౌరీ ఉంటారు. ఈ ఆదికేశవులు లక్ష్మి వాళ్ళ నాన్ననా అని చెప్పి సహస్ర డౌట్ పడుతూ ఉంటుంది. ఆ రోజు వీడియో కాల్లో మాట్లాడిన విషయం మొత్తం మా అమ్మాయిగా అమెరికాలో ఉంటుందమ్మా, మా అల్లుడు అక్కడే ఉంటారు అని చెప్పి ఆదికేశవులు చెప్పిన మాటలు అదంతా గుర్తు చేసుకొని ఒకసారి ఆ డిటెక్టివ్కి ఫోన్ చేస్తే ఏమైనా తెలుస్తుందేమో చేద్దాం అని చెప్పి కన్ఫర్మ్ చేసుకుందాం అని తెలుసుకొని అని చెప్పి డిటెక్టివ్కి ఫోన్ చేస్తుంది. నేను నిన్ను లక్ష్మి గురించి ఎంక్వైరీ చేయమన్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ గురించి తెలుసుకున్నావా అని అంటూ ఉంటే, తెలుసుకున్నాను మేడం, ఒకరు వ్యక్తి గురించి తెలుసుకోమంటే నేను మొత్తం తెలుసుకునే వస్తాను కదా, తెలుసుకోకుండా ఎలా ఉంటాను అని ఆ డిటెక్టివ్ అంటూ ఉంటుంది. మరి నాకెందుకు చెప్పలేదు అని సహస్ర అడుగుతూ ఉంటే మీరు అడగలేదు నేను చెప్పలేదు మేడం అని ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. సరే వాళ్ళ పేరెంట్స్ డీటెయిల్స్ అని నాకు చెప్పి ఇప్పుడు అని అంటే ఒక్క నిమిషం మేడం అని చెప్పి అతను ఏదో బుక్ ఓపెన్ చేసుకుని చూసి ఆ మేడం అని చెప్పి వాళ్ళ అమ్మ పేరు గౌరీ, వాళ్ళ నాన్న పేరు ఆదికేశవ అని చెప్పి చెప్పేసరికి ఏంటి ఈ ఆదికేశవులేనా లక్ష్మి వాళ్ళ నాన్న అని చెప్పి సహస్ర అనుకుని లక్ష్మి ఇప్పుడు చెప్తానుండు నీ సంగతి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు విహారీ సరే పద లక్ష్మి వెళ్దాం అని చెప్పి విహారీ లక్ష్మి కారులో బయలుదేరి అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత సహస్ర కారు దిగి ఆదికేశవుల దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఏమన్నారు అంకుల్, హాస్పిటల్లో చూపించుకున్నారా, ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతూ ఉంటే చూపించుకున్నామమ్మా, రేపు మళ్ళీ రమ్మన్నారు, మేము ఎక్కడైనా ఉంటాంలే అమ్మా అని చెప్పి అంటూ ఉంటే అయ్యో అంకుల్ ఇంత ఇబ్బంది పడుతూ ఇక్కడికి వచ్చారా, మీరు హాస్పిటల్లోనే ఉంటే నేను అక్కడికే వచ్చి కలిసేదాన్ని కదా అంటే పర్వాలేదమ్మా అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఇతను నా భార్య గౌరీ అమ్మ అని చెప్పి చెప్తూ ఉంటే నమస్కారం అమ్మ అని చెప్పి ఇద్దరు సహస్ర గౌరీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత లేదంకుల్ మీరు ఎక్కడో ఉండాల్సిన అవసరం లేదు, మా ఇంట్లోనే ఉండండి, రేపు హాస్పిటల్లో చెక్ చేయించుకున్న తర్వాత కూడా వారం రోజుల పాటు మీరు మా ఇంట్లో ఉండి తీరాల్సిందే, ఖచ్చితంగా ఉండాలి అంకుల్ అని చెప్పి సహస్ర ఆదికేశవుల్ని ఎంత వద్దంటున్నా ఒప్పించి కారులో ఎక్కించుకొని తీసుకొస్తూ ఉంటుంది. మరోవైపు లక్ష్మీ విహారి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి కారు దిగి లోపలికి వస్తూ ఉంటే అంబిక పైనుండి చూస్తూ ఉంటుంది. చూసి నిన్ను అమెరికా పంపించడం కాదురా, నువ్వేదో ఒకటి చేసి నా మీద పెత్తనం చేస్తూనే ఉంటావు, నిన్ను అమెరికా కాదు పంపించాల్సింది యమలోకానికి పంపించాలి అని చెప్పి అక్కడే ఉన్న పెద్ద పూల కుండీని తీసుకొని విహారీ తల మీద పడేసి చంపేయాలని చూస్తూ ఉంటుంది. లక్ష్మీ విహారీ ఏమో చూసుకోకుండా ఆలోచిస్తూ బాధగా లోపలికి నడుస్తూ వస్తూ ఉంటారు. మరోవైపు యమున పూజ చేస్తూ దేవుడి ముందు కూర్చొని, స్వామి నా కొడుకుని అమెరికా పంపించాలని అంటున్నారు, నాకు ఇష్టం లేకపోయినా నా కొడుకు అక్కడ ఉంటే సంతోషంగా ఉంటాడు అంటే పంపించేలా చెయ్యి స్వామి, వాడి సంతోషమే నాకు ముఖ్యం ఎక్కడ ఉన్నా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే సడన్గా గాలి వచ్చి దీపాలు ఆరిపోతాయి. యమున చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ అంబికానేమో పైనుండి పూలకుండే పడేయడానికి రెడీగా ఉంటుంది. మరి ఏం జరగబోతుంది రేపు?